Hello all, welcome back to our channel. ఈ వీడియోలో మనము సారీ కొరియాలో ఎలా చెప్తారో నేర్చుకుందాం. కొరియాలో సారీకి త్రీ వర్డ్స్ యూజ్ చేస్తారండి. ఒకటి మోస్ట్ పొలైట్, రెండు పొలైట్, ఇక last one casual. I'm sorry in Korea. Most polite మనకంటే పెద్ద వాళ్ళకి, మనకంటే పెద్ద క్యాడర్లో ఉన్న వాళ్ళకి, మనకు అసలు పరిచయం లేని వాళ్ళకి మోస్ట్ పొలైట్లో చెప్తారండి. జోయ్సోంగ్ హమ్నిదా, జోయ్సోంగ్ హమ్నిదా, జోయ్సోంగ్ హమ్నిదా, జోయ్సోంగ్ హమ్నిదా. I'm sorry. పొలైట్గా మనకంటే పెద్దవాళ్ళకి, మనకు తెలిసిన వాళ్ళకి పొలైట్గా చెప్పాలి అనుకుంటే మియానేయో, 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 I'm sorry. క్యాజువల్గా మన ఫ్రెండ్స్కి, మన ఏజ్ ఉన్న వాళ్ళకి, మనకు బాగా తెలిసిన వాళ్ళకి సారీ చెప్పాలి అనుకుంటే మియానే, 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 I'm sorry. అలాగే మనకి ఎవరైనా సారీ చెప్పినా, thank you చెప్పినా వాళ్ళకి రెస్పాండ్ అవ్వాలి అనుకున్నప్పుడు it's okay కొరియాలో కెన్చానయో, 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 IT'S OKAY. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని కొరియా వీడియోస్ కోసం please subscribe to our channel. Thanks for watching. See you in our next video. Bye.